Hi, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా గోరింటాకు ఎందుకు పెట్టుకుంటామో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి మరెన్నో Informative videos share చేస్తాను, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. గోరింటాకు అసలు పేరేంటో తెలుసా? గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి తన బాల్యంలో వనంలో ఆడుకునేటప్పుడు రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్కగా మారిపోతుంది. ఈ వింతను పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదిగా అయ్యి, నేను సాక్షాత్తు పార్వతీ రుద్రాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏం ఉపయోగమని అడిగింది. ఇప్పుడు గౌరీదేవి ఆ చెట్టు ఆకులనైతే కోసుకుంది. ఆ ఆకులు కోసిన వెంటనే గౌరీదేవి వేళ్ళు అంతా ఎర్రగా పండిపోతాయి. అయ్యో నా బిడ్డ చెయ్యి కందిపోయిందే అని అనుకుంటాడు. ఆ లోపే పార్వతీదేవి నాకు ఏ విధముగా బాధగా కలగలేదు, ఇంకా చాలా అలంకరణగా ఉంది అని చెబుతుంది. పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని చెబుతాడు. ఈ గోరింటాకు అతి ఉష్ణం తగ్గించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, వర్మం వల్ల చేతులు కాళ్ళకి అందం ఇచ్చి అలంకరణ వస్తువుగా మారుతుందని, ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా ఆషాఢ మాసం నాటికి గోరింట చెట్టు లేత ఆకులతో కలకలలాడుతూ ఉంటుంది. ఈ సమయంలో గోరింటను కోయడం వల్ల చెట్టుకు ఏమి అంత హాని ఉండదు. పైగా లేత ఆకులతో చేతులు ఎర్రగా పడతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.